హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా అండ్ క్విక్గా ప్రిపేర్ అయిపోయే పెరుగు పకోడా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. ఇంట్లో వెజెస్ అనేవి ఎక్కువగా లేనప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ పిల్లలు కూడాను ఎంజాయ్ చేస్తూ తింటారు. ముందుగా పెరుగు పకోడాని ప్రిపేర్ చేసుకోవడానికి పకోడాని ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు శనగపిండిని, అలానే హాఫ్ కప్ వరకు ఆనియన్స్ని, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని, వన్ టీ స్పూన్ కారంని, అలానే ఒక పావు టీ స్పూన్ పసుపుని వేసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు ఇందులో, బట్ చిన్నపిల్లలు ఉంటే కనుక ఇంట్లో స్కిప్ చేసేయండి, పచ్చిమిర్చి వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. సో అలానే ఒక రెండు చిటికెలు వాము కూడా వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని కూడా వేసేసుకొని మొత్తంగా పిండిని బాగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. మరీ జారుగా పకోడీకి కలుపుకున్నట్టు కలుపుకో, కాస్త సెమీ సాఫ్ట్గా కలుపుకోండి, ఎందుకంటే పకోడీలో అయిపోయి సాఫ్ట్గా అయిపోతుందండి మనం పెరుగులో వేసుకున్నాక. అలా కాకుండా కాస్త పిండి అనేది పకోడీ కన్సిస్టెన్సీ కంటే థిక్గా ఉండేటట్టు కలుపుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక పిండిని కొద్ది కొద్దిగా ఇలా డ్రాప్స్లా విడిచిపెట్టుకుంటూ ఉండండి. మరీ చిన్నవిగా వేసుకోవద్దు, అలానే మరీ పెద్దవిగా వేసుకోవద్దు, ఎందుకంటే బేకింగ్ సోడా యాడ్ చేస్తున్నాం కాబట్టి ఈ పకోడీలు అనేవి కాస్త పొంగుతూ ఉంటాయి. కాబట్టి వేసుకునేటప్పుడే కాస్త మీడియం సైజులో వేసుకుంటూ వాటర్ డ్రాప్స్లో విడిచిపెట్టండి. వీటిని ఇలా వేసుకున్నాక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు నుంచి కూడా కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయండి మనం వేసుకునే పకోడా అనేది. వీటిని ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేసుకొని వేరేగా ఒక బౌల్లోకి తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలోకి పెరుగు మిక్స్ని ప్రిపేర్ చేసుకోవాలండి. వేరేగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక వన్ బై థర్డ్ కప్ పెరుగుని తీసుకుంటున్నాను. అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ శనగపిండిని వేసేసుకొని అందులో పెరుగు వేసుకొని ఎక్కడ ఉండలేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా శనగపిండి అంటే ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయండి, బట్ శనగపిండి వేసుకోవడం వల్ల కన్సిస్టెన్సీ అనేది కాస్త థిక్గా ఉంటుందండి, లేదంటే మరీ పల్చగా ఉంటుంది. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసేసుకొని ఎక్కడ ఉండలేకుండా ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఒక గ్లాసున్నర వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం తీసుకునే పకోడీలకి అలానే తీసుకునే పెరుగు మిశ్రమానికి అయితే గ్లాసున్నర వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి కర్రీ అనేది. ఇలా చక్కగా కలిపేసుకొని ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వేరేగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఒక టీ స్పూన్ ఆవాలు జీలకర్ర, అలానే ఒక టీ స్పూన్ శనగపప్పు, అలానే మినపగుళ్ళను వేసేసుకోవాలండి. ఇందులోకి అల్లంని మొత్తంగా పేస్ట్ చేసి వేసుకోకుండా కాస్త కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పేస్ట్లో వేసేసుకుంటే కనుక పాన్కి తొందరగా అంటుకుపోతుంది. నెక్స్ట్ ఇంకా మనం ఇక్కడ ఆనియన్స్ని కూడా ఫ్రై చేయాలి కాబట్టి ఇలా కాస్త కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి అల్లం తెల్లుల్ని. ఇలా వేసుకున్నాక వీటిని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా టాస్ చేసుకున్నాక ఒక ఆనియన్ని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసి వేసేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. వీటిని వేయించుకున్నాక ఇందులోకి నేనైతే స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకుంటున్నానండి. ఒకవేళ స్ప్రింగ్ ఆనియన్స్ కనుక లేకపోతే లాస్ట్లో సర్వ్ చేసుకునేటప్పుడు కాస్త కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే కనుక తప్పకుండా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది మనకి ఇక్కడ పెరుగు పకోడా కర్రీ అనేది. ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చిని అలానే కొద్దిగా కరివేపాకుని వేసేసుకొని మొత్తంగా బాగా ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలిపేసుకోవాలండి. అలానే మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు మిక్స్ని కూడాను ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మొత్తంగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు నుంచి కూడా ఎక్కడ ఆపకుండా కలుపుకోవాలండి. ఒకవేళ కలపకుండా విడిచిపెట్టేస్తే కనుక పెరుగు ముక్కలు ముక్కలుగా విరిగిపోయి కర్రీ అనేది అంత టేస్ట్గా ఉండదు. సో ఇది ఒక పొంగు పొంగేంత వరకు అడుగు నుంచి కూడా కలుపుకుంటూ ఉండాలి పెరుగు మిశ్రమాన్ని మొత్తం కూడాను. ఇలా ఒకసారి బాగా పొంగాక ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ సాల్ట్ను వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పకోడాలను ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని అడుగు నుంచి కూడాను బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు కనుక విడిచిపెట్టేస్తే పకోడీలన్నీ కూడాను చక్కగా మనం వేసుకున్న పెరుగును బాగా అబ్జర్వ్ చేసుకొని చాలా సాఫ్ట్గా తయారవుతాయి.
ఇంతే అండి, చాలా సింపుల్గా పెరుగు పకోడా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో వెజ్జెస్ అనేవి లేనప్పుడు లేదంటే ఏదైనా డిఫరెంట్గా తినాలనిపించినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. రెసిపీ కూడా చాలా ఈజీగా ఉంటుంది.